వీకెండ్ వచ్చిందంటే ఒక వికెట్ పడినట్టే అనుకోవాలా? ఆదివారం వచ్చిందంటే క్రమం తప్పకుండా బీఆర్ఎస్ నేతల్లో ఎవరో ఒకరు సీఎం రేవంత్ను కలుస్తూ ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యింది. ఇవాళ సీఎం రేవంత్ను కలిశారు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. మంత్రి పొంగులేటితో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని కుటుంబ సమేతంగా కలిశారు. ఆయన గత కొంతకాలంగా కాంగ్రెస్లో చేరుతారంటూ ఆయనపై ప్రచారం జరుగుతోంది. ఈ జిల్లా నుంచి బీఆర్ఎస్ గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యే వెంకట్రావే ఆయన ఇప్పుడు సీఎంను కలవడం సంచలనమైంది. అయితే అంతా చెప్పినట్టే ఈయన కూడా నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసమే సీఎంని కలిసినట్టు చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి నారాయణ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్న. నారాయణ, రిజల్ట్ వచ్చిన రోజే వెంకట్రావుపై కాంగ్రెస్లో చేరుతున్నారని అప్పుడు వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఇది మర్యాదపూర్వక భేటీ అని చెప్పాలా, లేకపోతే ఏదైనా కారణం ఉందని చెప్పేసి అనుకోవాలా?
భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఏదైతే రిజల్ట్ వచ్చిన కొద్దిసేపటికే పార్టీ మారతారని విస్తృత ప్రచారం జరిగింది. ఆయన
ఖండించాల్సినటువంటి పరిస్థితి. బహుశా రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా ఇలాంటి పరిస్థితి రాలేదు. ఎందుకంటే రిజల్ట్ ఆయన గెలిచినట్టు ప్రకటించిన ఒక 5-10 నిమిషాలకే వెంకట్రావు వెంటనే కాంగ్రెస్ లో చేరిపోతున్నారని వచ్చినటువంటి ప్రచారాన్ని ఆయన ఆ రోజు తర్వాత రోజు కూడా ఖండించారు. మన టీవీ మాట్లాడుతూ పార్టీ మారేది లేదని చెప్పినా గానీ ఈ ప్రచారం అయితే విస్తృతంగా ప్రతిరోజు కూడా కొనసాగుతూనే ఉంది. నిన్న మేడిగడ్డ పర్యటనకు వెళ్ళినటువంటి పార్టీ ప్రతినిధుల బృందంలో తెల్లం వెంకట్రావు మాత్రం వెళ్ళలేదు. దీంతో విస్తృతంగా ప్రచారం అయితే జరుగుతుంది. మొదటి నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి వెంకట్రావు కేవలం కాంగ్రెస్ తరఫున టికెట్ ఆశించి ఆఖరి క్షణంలో టికెట్ దక్కకపోవడంతోనే బీఆర్ఎస్ లో చేరటం, బీఆర్ఎస్ నుంచి ఆయన పోటీ చేసి గెలవటం. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా 10 స్థానాలుంటే 9 స్థానాలు ఇటు కాంగ్రెస్ సిపిఐ కూటమి విజయం సాధించింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గెలిచిన ఏకైక బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కావడంతో అతను ఖచ్చితంగా పార్టీ మారుతారు. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేపథ్యంలో అది కూడా మారుమూల ఏజెన్సీ ప్రాంతమైనటువంటి భద్రాచలం నియోజకవర్గం అభివృద్ధి చెందాలి. చాలా ప్రధానంగా పెండింగ్ సమస్యలు ఇటు రామాల అభివృద్ధి కానీ, కరకట్ట కానీ, వరద ముప్పుకు సమస్యకు పరిష్కారం లభించాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం అవసరం. వేల కోట్లు కూడా నిధులు పెండింగ్ పనులకు అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ నేపథ్యంలోనే పార్టీ మారతారనేది ప్రచారం అయితే.
ఆ నేపథ్యంలోనే పార్టీ మారతారనేది ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆయన సీఎం రేవంత్ రెడ్డిని కలవటం, కుటుంబ సమేతంగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి పెండింగ్ పనులకు సంబంధించి ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించారు. సహజంగానే అందరూ నేతలు ప్రజాప్రతినిధులు చెప్పినట్టుగానే నియోజకవర్గ అభివృద్ధి కోసమే కలిశానని ఆయన చెప్పినప్పటికీ కూడా ఖచ్చితంగా అతి త్వరలోనే ఆయన పార్టీ మారతారనే ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతుంది. లోక్సభ ఎన్నికల కంటే ముందా లేకపోతే తర్వాత అనేది మాత్రం ఒక స్పష్టత రావాల్సింది. అతను గనక కాంగ్రెస్లో చేరితే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మొత్తం 10కి 10 స్థానాలు కాంగ్రెస్ సిపిఐ కూటమికి సంబంధించి మొత్తం ఎమ్మెల్యేలు ఇటువైపు ఉన్నట్లే మనం ఇక భావించాల్సి ఉంటుంది. ఎన్నికల కంటే ముందు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు. అధికార పార్టీలో ఉంటూ ఆయన తిరుగుబాటు బావుటా ఎగరవేసి ఖమ్మం జిల్లా నుంచి ఒక్క బీఆర్ఎస్ నేతను కూడా అసెంబ్లీ గేటు తాకనేనని శపథం చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారింది. ఒకే ఒక్క స్థానం భద్రాచలం స్థానం మిస్ అవటం, 9 స్థానాలు గెలవటంలో కూడా ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క తీవ్రంగా కృషి చేశారు. అది కూడా భద్రాచలం నియోజకవర్గం స్వల్ప మెజార్టీతో 5,500 ఓట్ల మెజార్టీతో తెల్లం వెంకట్రావు, అంటే గతంలో ఎన్నికల్లో కూడా ఆయన పోటీ చేసి స్వల్ప మెజార్టీతోనే ఓడిపోయినటువంటి నేపథ్యంలో ఆ సానుభూతి పనిచేయటం, సిట్టింగ్ ఎమ్మెల్యే మీద కొంత వ్యతిరేకత ఉండటం, పోల్ మేనేజ్మెంట్లో వెనకబడినటువంటి ఈ కారణంగానే ఈయన గెలిచాడు అనేది ఒక చర్చ అయితే కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం భద్రాచలం ఏజెన్సీ నియోజకవర్గానికి ఖచ్చితంగా ప్రధానమైనటువంటి పెండింగ్ సమస్యలు పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా అధికార పార్టీలో చేరాలి, ప్రభుత్వ సహకారం ఖచ్చితంగా అవసరం అనే అభిప్రాయం కింది స్థాయి కేడర్ నుంచి కూడా వస్తున్నటువంటి ఒత్తిడి నేపథ్యంలోనే ఆయన ఈ నిర్ణయం తీసుకోవచ్చు. అది పార్లమెంట్ ఎన్నికల ముందా తర్వాత అనేది ఒక స్పష్టత రావాల్సింది.
రైట్ నారాయణ. ఇన్ఫాక్ట్ ఇప్పుడే కాదు, జనవరిలో ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. వారిలో Dubbaka MLA Kotha Prabhakar Reddy, Patancheru MLA Mahipal Reddy, Narsapur MLA Sunitha Laxma Reddy, Zaheerabad MLA మాణిక్రావులు ఉన్నారు. వారంతా పార్టీ మారుతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో ఆ నలుగురు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి దాన్ని ఖండించారు. కేవలం మెదక్ జిల్లాకు సంబంధించి పలు అంశాలపై చర్చించేందుకే సీఎం రేవంత్ను కలిశామని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత వారం రోజులకే రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా సీఎం రేవంత్ను కలవడం గులాబీ శ్రేణుల్లో గుబులు రేపింది. అయితే నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రిని కలిశారని ఆయన వివరణ ఇచ్చారు. అటు ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి సతీమణి సహా మరికొందరు కాంగ్రెస్లో చేరారు. తీగల కృష్ణారెడ్డి, బొంతు రామ్మోహన్ లాంటి వాళ్ళు హస్తంగోటికి ఆల్రెడీ చేరుకున్నారు. ఇవన్నీ ఇప్పటికే చర్చనీయాంశమైతే ఇప్పుడు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మంత్రి పొంగులేటితో కలిసి సీఎం రేవంత్ను కలవడం కలకలం రేపుతోంది.